నిజామాబాద్ జిల్లా బోధన్ అచన్పల్లిలో గల ఇందూర్ మోడల్ స్కూల్ ముందు ధర్నా చేసిన ఏబీవీపీ నాయకులు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ, పాఠశాల నుండి 8వ తరగతి చదువుతున్న విద్యార్థి శుక్రవారం సాయంత్రం అదృశ్యం. 4 రోజులు గడుస్తున్నా పాఠశాల నుండి ఎలాంటి స్పందన లేదని, విద్యార్థి తప్పిపోతే పాఠశాల యాజమాన్యం మాత్రం తమ వ్యక్తిగత పనుల మీద తిరుగుతూ కాలయాపన చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
విద్యార్థి తప్పిపోతే కనీసం విద్యార్థి తరపున పాఠశాల ముందు నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా లేదా అని ప్రశ్నిస్తున్నారు. పోలీసులను పిలిపించి స్టేషన్కు లాక్కుపోవడం చాలా బాధాకరమని విద్యార్థి సంఘ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులకు డబ్బులిచ్చి విద్యార్థి తరపున పోరాడుతున్న విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు.
We want justice. Students power. Nation's power. Students power. Nation's power. We want justice. We want justice. We want justice. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. We want justice. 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 We want
sir వీళ్ళు పైసలు ఎన్ని ఇచ్చారు సార్ వీళ్ళు? ఎన్ని ఇచ్చారు సార్ మీకు పైసలు? ఎన్ని ఇచ్చారు సార్ మీకు పైసలు? ఎన్ని ఇచ్చారు సార్ మీకు పైసలు? ఎన్ని ఇచ్చారు అంటున్నా నేను. ఎన్ని ఇచ్చారు సార్ మీకు?
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ బోధన్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఇందూర్ హై స్కూల్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మొన్న శుక్రవారం రోజు 5:30కు ఒక పిల్లాడు మిస్ అయితే ఇప్పటి వరకు కూడా ఆచూకీ ఎక్కడున్నది, ఎక్కడున్నాడంటే కూడా ఇక యాజమాన్యం చెప్పలేనటువంటి పరిస్థితి ఈ ఇందూర్ హై స్కూల్లో కనబడుతుంది. శుక్రవారం రోజు 5:30కైతే అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్లు, వార్డెన్లు, ఫ్లోర్ ఇన్ఛార్జీలు ఏం చేసిర్రు?
Hey there. Subscribe to my channel. And also press this bell icon.